నాకు ఎక్కువగా నచ్చిన మాట, ఇస్సాకు పొలములో వాక్యాన్ని ధ్యానించాడంట. పొలం పని చేస్తూ కూడా ఆయన ఏం చేస్తాడు? వాక్యాన్ని ధ్యానించాడు. ఆయన ఆత్మీయంగా వృద్ధి చెందుతున్నాడు. వృద్ధి చెందినప్పుడు ఆటోమేటిక్ గా దేవుడు ఏం చేస్తాడు? భౌతికంగా కూడా వృద్ధి చేస్తాడు. మనము ఆత్మీయంగా అభివృద్ధి చెందాలి. ఆత్మీయంగా వృద్ధిలోనికి రావాలి అంటే మనం వాక్యాన్ని అభ్యాసం చేయాలి. క్లాస్ లో ఫస్ట్ ర్యాంక్ రావాలి, క్లాస్ లో వాడు జ్ఞానవంతుడు కావాలంటే రాత్రి పగలు పుస్తకాలతో యుద్ధం చేస్తే క్లాస్ ఫస్ట్ ర్యాంక్ వస్తాడు. తర్వాత వాడు స్కూల్లో జ్ఞానవంతుడుగా కనబడతాడు. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మనము దేవుని వాక్యాన్ని మనం అభ్యసించగలిగితే మన ఆత్మ వృద్ధి చెందుతుంది. ఇంకొకటి ఏంటి అంటే భౌతికంగా మనం వృద్ధి చెందుతాం. కాబట్టి మనము దేవుని చిత్తానుసారంగా మనము ఆత్మీయంగా వర్ధిల్లుతూ ఉంటూ అన్ని విషయంలో దేవుడు మనల్ని ఏం చేస్తాడట? వృద్ధిలోనికి తెస్తాడు.